కాకా, కాకా, ఇక్కడ చూడు. హరి కాకా.
ముందుకు, ముందుకు జరగాలి తమ్మి. ముందుకు జరగాలి. వెనకాల ఉన్న వాళ్ళు కూడా ఇంకా ముందుకు రావాలి తమ్మి. ఇంకొక 5 నిమిషాలలో మీటింగ్ స్టార్ట్ అయింది. అమ్మ తల్లి, మంచినీళ్ళు తాగండి, తాగి ముందుకు కదలండి. మంచినీళ్ళు తాగండి, జర ముందుకు.
మా అక్కలకు, మా చెల్లెళ్లకు, మా అమ్మలకు, అందరికి కూడా, మా అన్నలకు, మా తమ్ముళ్ళకు అందరికి కూడా నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, ఎందుకంటే ఈ ప్రాంతం గురించి మీకు తెలియాలి. ఈ ప్రాంతంలో గతంలో ఇందిరాగాంధీ గారు పోటీ చేసి ఈ ప్రాంతం నుంచి ప్రధానమంత్రి అయిన గడ్డ నుంచి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఒక పేదింటి బిడ్డకు అవకాశం కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా, మీ కష్టాలు తెలిసిన వ్యక్తిని. ఎందుకంటే నేను ఎవరో కోటీశ్వరి ఇళ్లలో పుట్టలే, మీ మధ్యలోకి మీ పేదిళ్ళకి వచ్చిన వ్యక్తికి ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న అవకాశం కల్పించారు, కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది. ఇప్పుడు చెప్తారు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు కాంగ్రెస్ ఏం చేసింది ఏం చేసింది అంటే, కాంగ్రెస్ చేసే చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి. గతంలో కూడా ఇందిరాగాంధీ గారు ఈ గడ్డ నుంచి ప్రధానమంత్రి అయినప్పుడు ఎస్సీలకు భూములు ఇచ్చింది, లావణ పట్టాలు అసైన్మెంట్ భూములు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్తే తెలియజేస్తున్నా. ఇచ్చిందా లేదా? అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాం. గతంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారు, ముత్యం రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి భూములు ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాం. ఈ ముత్యం రెడ్డి గారు కూడా ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతంలో హాస్పిటల్ కట్టించింది కూడా ముత్యం రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణలో ఏర్పడిన తర్వాత 4 నెలల్లో 6 గ్యారెంటీలలో 5 గ్యారెంటీలు నిర్వహిస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మన అందరి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజా పాలన నడుస్తుంది. ఈ రోజు చెప్తున్న అక్కలారా, చెల్లెలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఉచిత బస్సు ప్రయాణం చేస్తే సుమారుగా మన బిడ్డ కాలేజీకి పోతే వాళ్ళకి బస్ పాస్ కట్టాలంటే 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. అదేవిధంగా మనం కూడా ఎక్కడికైనా టెంపుల్ కైనా, అత్తగారింటికైనా, అమ్మగారింటికి పోవాలంటే ఖర్చు జీరో బిల్లు, ఎక్కడ కూడా టికెట్ తీసుకోకుండా ప్రయాణం చేస్తున్నామంటే మీరు ఆలోచన చేయండి. మన ప్రభుత్వం గత నెలకు 2000 రూపాయలు అయితే సేవ వేస్తున్నామా లేదా? అదేవిధంగా ఉచితంగా కరెంటు 200 యూనిట్ల కరెంటు ఎంతమందికి వచ్చింది ఒకసారి తెలియకుండా నెలకు 200 యూనిట్లు 200 జీరో బిల్ కడుతున్నావా? మరి ఇది ఎవరిస్తారు? మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది కదా. అదేవిధంగా సబ్సిడీ సిలిండర్ 500 రూపాయలు గతంలో ఉన్నది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 400 రూపాయలు సిలిండర్ ఉండే. ఈరోజు మోడీ గారు ఉన్నప్పుడు 1200 సిలిండర్ అయింది. ఆ సిలిండర్ ధరల గురించి కూడా 500 రూపాయలు సబ్సిడీ ఇస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక నిమిషం ఆలోచన చేయండి. అదేవిధంగా ఉపాధి హామీ కూలీలు, ఎందుకంటే ఈ ప్రాంతం రూరల్ ప్రాంతం ఉంది, మేము చెప్తుంటే సీనన్న చెప్తుండు ఈ ప్రాంతంలో ఉపాధి హామీ కూలీలు ఎక్కువ మంది ఉంటారు. గతంలో కూడా 365 రోజులు ఉపాధి హామీ కూలీలకు పని దినం కలిగించింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మళ్ళీ కూడా దేశంలో ఇండియా కూటమి వస్తుంది, మీ అందరి ఉపాధి హామీ కూలీలకు కూడా 400 రూపాయలు ఇచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మోడీ గారు అంటారు ఆగ్లేపార్ 400 అంటాడు. ఆగ్లేపార్ 400 ఇస్తే మన డీజిల్ పెట్రోల్ ధర కూడా 400 చేస్తాడు, 400 రూపాయలు చేస్తాడు. ఒక్కసారి ఆలోచన చేయండి. దేశంలో మోడీ గారు చెప్పారు 10 ఏళ్ళు ప్రభుత్వం ఉన్నది, 10 ఏళ్లలో మరి ఎంతమంది యువతకు ఉద్యోగాలు ఇప్పించిండు?
ఒక్కొక్క సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇప్పిస్తున్నాడు. మరి ఉద్యోగాలు సంవత్సరానికి 2 కోట్లు అంటే 20 కోట్ల ఉద్యోగాలు రావాలి 10 ఏళ్లలో. మరి ఉన్న 30 లక్షల ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేవు కదా, మా పేద బిడ్డల గురించి ఆలోచన లేదు కదా. కానీ మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత 4 నెలలనే 30,000 ఉద్యోగాలు నోటిఫికేషన్ వేసిన ఘనత రేవంత్ రెడ్డి అన్నదని చెప్తున్నాం. అదేవిధంగా దేశంలో కూడా ఇండియా కూటమి వస్తుంది, మీ అందరికీ కూడా ఉద్యోగాల నోటిఫికేషన్ వేయించి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో కూడా మొన్ననే కూడా నిన్నగాక మొన్ననే కూడా రైతులకు అందరు కూడా రైతు బంధు కూడా వచ్చిందా లేదా ఒకసారి ఆలోచన చేసుకోండి, వచ్చిందా? అదేవిధంగా ఆగస్టు 15వ తారీఖు రోజు ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు కూడా నా నామినేషన్ కార్యక్రమంలో ఏడుపాయల దగ్గర ఆడ మెదక్లో వచ్చినప్పుడు ఏడుపాయల దుర్గమ్మ మీద ఒట్టేసి, అదేవిధంగా చర్చి మీద ఒట్టేసి చెప్పిండు, 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 తారీఖు చేస్తానని చెప్పిండు. 2 లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తాంటున్నాం. అదేవిధంగా ఈ రాయపోల్ గ్రామంలో మేము ప్రచారంలో తిరుగుతుంటే సినాలతో మాట్లాడుతున్నా, అరే కేసీఆర్ చెప్తుంటాడు కానీ డబుల్ బెడ్రూమ్ కట్టించిన ఇల్లు కట్టించిన అని చెప్తుండు, మరి ఏమి చూస్తే ఇళ్ళ మీద అన్ని నల్ల కవర్లు కప్పుకొని రేకులు ఇల్లు ఉన్నాయి ఏం చేయాలి అంటే వాళ్ళు మాటలు చెప్పే ప్రభుత్వం అది, మనం చేతనాలు ఉండే ప్రభుత్వం, పేద పక్షాల్లో ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మనకు 3500 ఇల్లు, 3500 ఇల్లు శాంక్షన్ అయి ఉన్నాయి ఈ దుబ్బాకకు. ఖచ్చితంగా ఈ ఎలక్షన్లు అయిపోయినాకనే, ఈ ఎలక్షన్లు అయిపోయినాక మేమందరం కూడా నాయకులం అందరం వచ్చి ఎలక్షన్ కోడ్ అయిపోయినాక గ్రామంలో కూర్చొని ఎంతమంది నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించే బాధ్యత, ఇల్లు కట్టుకునే వాళ్ళకి కూడా 5 లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్తున్నాం ఇందిరమ్మ ఇళ్ళ కింద. అదేవిధంగా ఇళ్ల జాగాలు లేని వాళ్ళకి కూడా ఇళ్ల జాగాలు ఇచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్తున్నాం. ఒక్కసారి ఆలోచన చేయండి, కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పక్షం, పేదల గురించి ఆలోచించే పక్షం. అదే బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఉంది, వాళ్ళకి ఆదానీలు అంబానీలు కావాలి, మాకు కావాలి గరీబోలు కావాలి, గరీబోల సంక్షేమం కావాలి, పేదల పక్షంలో ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఆలోచిస్తుండ్రు. ఒక్కసారి ఆలోచన చేయండి అన్న. ఈ రోజు దేశంలో ఒక పార్టీ ఏమడుగుతుంది, మతం పేరు చెప్పి ఒకటి అడుగుతుంది, ఇంకో పార్టీ ఏం చెప్తుంది, ప్రాంతీయ పార్టీ పేరు చెప్పి అడుగుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ ఏమడుగుతుంది, సమానత్వం కోరుతున్నాం, సమానత్వం కావాలంటున్నాం, బీసీ కులగణన చేస్తా అంటున్నాం, బీసీలు మీ వాటా ఎంత, మీ శాతం ఎంత, మీ బడ్జెట్ ఎంత ఇస్తామని చెప్తుంది. బీసీ కులగణన కూడా తీర్మానం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాం. అదేవిధంగా దేశంలో కూడా బీసీ కులగణన తీసుకొచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటున్నాం. సమానత్వం ఇస్తామని చెప్తున్నాం. ఈ రోజు చెప్తున్నాం, ఈ చల్లని యాప చెట్టు కింద కూర్చున్నాం. కాంగ్రెస్ పార్టీ కూడా ఈ పంచభూతాలు ఎట్లయితే నీడనిచ్చి చల్లగా చూస్తుందో, కాంగ్రెస్ పార్టీ కూడా పంచభూతాలని ఆదర్శంగా తీసుకొని సమానత్వం ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాం. అన్ని వర్గాల ప్రజలను చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాం. యువత మీరు ముఖ్యంగా ఆలోచన చేయండి, ఈ రాయపోల్ డెవలప్మెంట్ కావాలంటే నేను ఎంపీ గెలిచినాక ఈ రాష్ట్రంలో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, నేను కూడా ఎంపీ ఉండి కేంద్రం నుంచి వచ్చే నిధులు, రాష్ట్రం నుంచి వచ్చే నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో రోడ్లు లేని రోడ్లు వేపించి, అదేవిధంగా కరెంటు లో వోల్టేజ్ ఉన్న దగ్గర కరెంట్ వేపించి, కాలేజీలు కట్టించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మేము సీనన్న, మేము మనం అందరం కలిసి తీసుకుందాం. ముఖ్యంగా యువత చెప్తున్నా, గవర్నమెంట్ నుంచి వచ్చే ఉద్యోగాలు మీ నోటిఫికేషన్లు వస్తాయి. తర్వాత నేను కూడా ఎంపీ గెలిచిన తర్వాత ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క యువతతో మాట్లాడి ప్రతి 6 నెలలకు ఒకసారి ఇక్కడ ఉన్న నాయకులందరికీ 6 జాబ్ ఇచ్చి మీకు ఉద్యోగించే పని కాకుంటున్నా ఇంకో.